హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కలర్ ఇంప్రూవ్మెంట్కి, అంటే వైట్ హెయిర్ అన్నది బ్లాక్ అవ్వడం కోసం, వైట్ హెయిర్ రాకుండా ఉండడం కోసం, అలాగే జుట్టు కూడా చాలా స్పీడ్గా పెరగడం కోసం చాలామంది ఎక్కువ కామెంట్స్లో అడిగినవే నేను వీడియోస్ రూపంలో తయారు చేస్తున్నాను. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా జెన్యూన్గా మీకు మన ఛానల్ ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు ఫలితం ఉండాలి, అలాంటి వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు నేను చూపించేది కూడా చాలా చాలా మంచిదండి. కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అంటే వైట్ కలర్ నుంచి బ్లాక్ కలర్లోకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తెల్ల జుట్టు ఇప్పటివరకు రాని వాళ్ళకైతే మాత్రం ఎప్పటికీ రానే రాదు. ఇంకొకటి ఏంటంటే జుట్టు చాలా స్పీడ్గా, చాలా స్పీడ్గా పెరుగుతుందండి, సూపర్ ఫాస్ట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇనప కళాయి ఒకటి తీసుకోండి, దాంట్లో మీ జుట్టుకి సరిపడా నీళ్లు పోసుకోండి. నేనైతే పెద్ద చెంబు నిండా పోసుకున్నాను, నా హెయిర్ కొంచెం పెద్దది కాబట్టి. అందులో లవంగం మొగ్గలు వేసుకుంటున్నాను, 20 నుంచి 25 వరకు. లవంగం మొగ్గలే ఎందుకు తీసుకున్నాను అంటే జుట్టు పెరుగుదలకి, బలానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, యూజినల్ అంటే జుట్టు రాలడాన్ని తగ్గించే గుణం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చుండ్రును కూడా తగ్గిస్తుందండి, కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఎందుకంటే ఇది మన రక్త ప్రసరణ బాగా జరిగిందనుకోండి, ఆటోమేటిక్గా జుట్టు పెరుగుదల ఉంటుంది, ఒత్తుగాను పెరుగుతుంది, నల్లగాను తయారవుతుంది. నేను అందుకోసమే లవంగం మొగ్గలు అయితే తీసుకున్నాను. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు కూడా, అంటే ఆ లక్షణాల వల్ల చుండ్రు, తల దురద, ఆ ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిపోతాయి. తప్పకుండా లవంగం మొగ్గలు అయితే మీరు వేయండి. ఇప్పుడు నేను చూపించే ఆకులు ఇది చాలామందికి తెలుసు, మునగాకు చాలా చాలా వీక్గా ఉంటుంది ఈ మునగాకు. కానీ దీనికి ఉన్న పవరు 200% ఎక్కువ పవర్ ఉంటుంది. మునగాకు ప్రతి ఇంట్లో, అంటే రెండు ఇళ్ళకి మధ్యన ఒక చెట్టు అయితే మనకు ఉంటుంది, అందుబాటులో ఉంటుంది మునగాకు. తప్పకుండా మీరు వదలకుండా మునగాకు కొద్దిగా తీసుకురండి. తర్వాత కరివేపాకు, ఇప్పుడు నేను చూపించేది కరివేపాకు కూడా ప్రతి ఇంట్లో ఉంటుంది. పొద్దున్న లేస్తే కరివేపాకుతోనే మనకు పని. కరివేపాకు కూడా తీసుకొచ్చి ఒక 2 రెమ్మల వరకు ఆ మునగాకులోనే వేయండి. మునగాకు యాక్సిడెంట్ అయ్యి మోకాలు, కాలు చిప్పలు ఇరిగిపోయిన వాళ్ళకు కూడా అతుక్కునే శక్తి మునగాకుకు ఉంటుందండి. చాలా చాలా మంచిది మునగాకు. కానీ కరివేపాకు పొడి చేసుకొని తింటే, కరివేపాకు మునగాకు కూడా పొడి చేసుకొని తింటే అసలు ఎప్పటికీ కాల్షియం, ఐరన్ ఇలాంటి లోపాలు, విటమిన్స్ లోపాలు ఏమీ రావు. జుట్టు కూడా బలంగా పెరుగుతుంది, రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది, అలాగే రక్తం కూడా బాగా పడుతుంది. ఈ మునగాకు కరివేపాకు పొడుల రూపంలో కడుపు లోపలికి తీసుకుంటే కూడా చాలా చాలా మంచిది. నెక్స్ట్ నేను చూపించేది ఇది ఆకు అందరికీ తెలుసు, తాంబూలంలో మనం ఇస్తూ ఉంటాము.
తెలుసు కదండి అందరికీ ఈ ఆకు తమలపాకు. ఒక్క ఆకే తీసుకున్నాను, ఒక ఆకు చాలు కలర్ ఇంప్రూవ్మెంట్కి. ఇప్పుడు నేను మనం తయారు చేసుకునేది కాబట్టి ఇందులో నేను తమలపాకు కూడా ఒక ఆకు తీసుకున్నాను. ఇప్పుడు మునగాకు, కరివేపాకు, తమలపాకు మరుగుతున్న నీళ్ళల్లో ఈ మూడు వేసేసేయండి. ఇనప కళాయి మాత్రమే తీసుకోండి. ఆల్రెడీ మనం లవంగం మొగ్గలు వేసిన నీళ్ళు మరిగిపోతున్నాయి, అందులోనే ఆకులు వేయండి. ఇవి కొంచెంసేపు బాగా మరగనివ్వండి. మరిగేలోపు మనం ఇంకొన్ని ఐటమ్స్ చేసుకుందాము. మీకు ఖర్చు అస్సలు ఉండదండి, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మాత్రమే మనం తయారు చేసుకుంటున్నాము. బెనిఫిట్స్ అయితే మాత్రం చాలా చాలా ఉంటాయి, అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. నేను ఇప్పుడు మెంతులు వేస్తున్నాను, చూద్దాం. మెంతుల వల్ల లాభాలు అందరికీ తెలుసు, నేను చెప్పేది లేదు, కొత్తగా చెప్పేది లేదండి. మన పాత వీడియోస్ నుంచి కూడా అందరూ మన ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా తెలుసు. మెంతులు నేను చేసిన వీడియోస్లో ఎంతమందికి జుట్టు అయితే వచ్చిందో, ఎన్ని కామెంట్స్ వచ్చినాయో పెట్టిన వాళ్ళందరికీ తెలుసు, చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఆ కామెంట్స్ చూసి మళ్ళీ వీడియోస్ చేయమని రిక్వెస్ట్ కూడా చేశారు. మళ్ళీ మళ్ళీ నేను వీడియోస్ అప్లోడ్ చేశాను కూడా. ఆ మెంతులు ఆయిల్ కానీ మెంతులు ప్యాక్ కానీ నేను చేసిన వాటిలో మంచి రిజల్ట్ వచ్చింది. అందుకే నేను మెంతులు కంపల్సరీ ప్రతి దాంట్లో ఉంటుంది క్రమం తప్పకుండా. మెంతులు ఒక స్పూను ఆ నీళ్ళల్లో మరుగుతున్న నీళ్ళల్లో వేసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం మనం వేస్తున్నాము బ్రూ కాఫీ పొడి. నేను 3 రూపాయల కాఫీ పొడి తీసుకొని వేశాను. మీ ఇంట్లో ఏ కాఫీ పొడి ఉన్నా పర్వాలా, అదే వేయండి. కొద్దిగా ఒక పెద్ద స్పూన్ నిండా వేయండి కాఫీ పొడి. చాలా చాలా మంచిది. కలర్ అంటే వైట్ హెయిర్ అన్నది రాకుండా చూస్తుంది, వచ్చిన వైట్ హెయిర్ అన్నది కంట్రోల్ చేస్తుంది, జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇది మనకి నేను చెంబు నీళ్ళు పోసుకున్నాను, నాకు అర చెంబు అయ్యేంత వరకు మరిగితే సరిపోతుంది. ఆ మరిగిన నీళ్ళు వడపోసేసుకుందాం. ఇలా వడపోసుకున్నాం కదండి, చూశారు కదా. ఇలా రెడీ అయిన నీళ్ళు మళ్ళీ మనం అదే ఇనప కళాయి మనకు కావాలి. ఆ ఇనప కళాయి క్లీన్ చేసేసి తీసుకొని వచ్చి ఇప్పుడు మనం మళ్ళీ అందులోనే తయారు చేసుకోవాలి. నీళ్ళు అయితే మాత్రం ఈ విధంగా రెడీ చేసి మనం పక్కన పెట్టుకున్నాం. చాలా చాలా అసలు ఎంత పవర్ఫుల్ ఈ నీళ్ళు. ఇప్పుడు ఇనప కళాయిలో మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ నేను పేర్లతో సహా చూపిస్తున్నానండి. చాలామందికి పేర్లు కనిపించట్లేదు అంటున్నారు. నేను అప్పటికి కూడా జూమ్ చేసే చూపిస్తున్నాను, కనిపించట్లేదు నేమ్స్ కొన్ని అంటున్నారు. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చేసింది అవి వేసాను కదా, అది గుంటగలగరాకు చూర్ణం. ఇది మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే జుట్టు బాగా పెరగడానికి, అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, అంటే వచ్చిన తెల్ల జుట్టు కంట్రోల్ చేయడానికి ఈ గుంటగలగరాకు మనం వేసుకుంటాము. ఆకు కూడా దొరుకుతుంది, ఇప్పుడు అందుబాటులో ఉంటుంది. బాగా పల్లెటూరు సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఆకు, అది ఉన్నా మంచిదే. ఆ తర్వాత వేసింది ఉసిరి పొడి అండి. మీకు పేరు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఉసిరి పొడి మనకి బాగా అంటే కాయలు బాగా అందుబాటులో ఉన్నాయి. రోజుకి ఒక్క పచ్చి ఉసిరికాయ మీరు తిన్నా చాలా చాలా మంచిదండి. ఒక్క ఉసిరికాయ తీసుకొని నాటు ఉసిరికాయ రోజుకు ఒక ఉసిరికాయ పచ్చి తినేస్తే 30 రోజుల్లో మీకు అసలు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, జుట్టు కూడా చాలా స్పీడ్గా పెరుగుతుంది.
అందుకే నేను ఇప్పుడు ఒక్క స్పూను గుంటగలగరాకు, ఒక్క స్పూను ఉసిరి పొడి వేశాను. ఆ తర్వాత వేసింది హెన్నా పొడి, అంటే గోరింటాకు పొడి. ఇది కూడా ఒక్క స్పూనే వేసుకోండి. ఈ మూడు మనం ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి, మీకు ఎక్కడా వెళ్ళవసరం లేదు. ఇప్పుడు ఆ నీళ్ళు మనం రెడీ చేసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఒకేసారి మీరు పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ పోయండి. జుట్టుకు సరిపడా, అంటే మీరు పెద్ద జుట్ట చిన్న జుట్ట అన్నది చూసుకొని మొదలు మనం నీళ్ళు పోసుకున్నప్పుడే మీరు చూసుకొని నీళ్ళు పోసుకోండి. దాన్ని బట్టి మీరు పిండి కూడా కలుపుకోవచ్చు. మనం వేసుకునే పౌడర్స్ కూడా దాన్ని బట్టే మనకి కరెక్ట్గా తెలుస్తాయి. నేను ఒక్కొక్క స్పూను వేసాను. ఇంకా పెద్ద జుట్టు మీద ఉందనుకోండి రెండు రెండు స్పూన్లు వేయండి. లేదు ఇంకొంచెం చిన్న జుట్టు ఉంది అంటే ఒక్కొక్క స్పూన్ అర స్పూన్ వేయండి, తగ్గించండి, అంతే సింపుల్. ఇలా ఈ మూడు మనం ఉండలన్నది లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ నీళ్ళు ఇప్పుడు మిగిలాయి, ఇంకొద్దిగా నీళ్ళు నాకు మిగిలాయి. ఆ నీళ్ళు మీరు పక్కన పెట్టే అంటే పడేయద్దు, బయట ఉంచండి. మనకు ఆ నీళ్ళు చాలా చాలా అవసరము, నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్నది మీరు రాత్రంతా కూడా ఇలానే వదిలేసేయండి. రాత్రంతా నైటు అలా మనకి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. రేపు పొద్దున్న లేచిన తర్వాత నేను మీకు చూపిస్తాను కలర్ అసలు ఎలా చేంజ్ అవుతుందో. మన హెయిర్ కూడా అంతే బాగా కలరు చేంజ్ అవుతుంది, జుట్టు కూడా చాలా స్పీడ్గా పెరుగుతుందండి. తప్పకుండా మీరు మా ఛానల్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ. బయట మీరు డైలు వేసుకోవడం వలన రకరకాల ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయంట ఈ మధ్య. అలాగే ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇలాంటి ప్యాక్స్ మీరు వేసుకోవడం వలన కాస్త బాగా తెల్లగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి కలర్ చేంజ్ నలుపు అవ్వడానికి టైం పడుతుందేమో కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే మాత్రం ఉండవు కదా. జుట్టు స్పీడ్గా పెరుగుతుంది, అంతవరకు అయితే గ్యారంటీ ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఇది మార్నింగ్ లేచిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. కలర్ చూసారు కదా ఎలా వచ్చిందో, మనకి రాత్రంతా నానబెట్టాము. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మీరు బాగా కలపండి. ఒకసారి బాగా కలిపితే నాకు కొద్దిగా గట్టిగా అయినట్టుగా అనిపిస్తుంది. అందుకనే మీకు నేను చెప్పాను నీళ్లు పడేయద్దు ఉంచండి అని చెప్పి. చూడండి ఇలా గట్టిగా ఉన్నప్పుడు మనం ఎంత గట్టిగా పెట్టుకోకూడదు, తలకి పట్టాలి కదా పెట్టుకునేటప్పుడు. ఇంత గట్టిగా పెట్టకుండా ఆ నీళ్ళు నేను ఇప్పుడు ఇందులో పోస్తాను. ఒకవేళ మీకు పొద్దున్న లేచేసరికి గట్టిగా అవ్వలేదు, సరిపోయింది అంటే మీరు ఆ నీళ్ళు ఏం పోయిన అవసరం లేదు. సరిపోకపోతే ఆ నీళ్ళు పోసి కలపండి, అంతేగాని విడిగా మామూలు నీళ్ళు పోయొద్దు అస్సలు. పంపు నీళ్ళు అలాంటివి ఏం పోసి కలపకూడదండి. మనం తయారు చేసుకున్న నీళ్ళు మాత్రమే కలపాలి. ఇలా రెడీ చేసుకున్నది మీరు పొద్దున్న లేచి ఏం చేస్తారంటే నూనె ఉండకూడదు మీ తలకి, అలాగే జిడ్డు ఉండకూడదు, అంటే మురికి కూడా ఉండకూడదు. ఆ రెండు లేకుండా తలస్నానం ముందు రోజు చేసి ఈ ప్యాక్ మీరు వేసుకోవాలి. ఈరోజు ప్యాక్ వేసుకునేటప్పుడు వేసుకున్న తరువాత ఒక గంట వరకు మీరు ఈ ప్యాక్ మీ తల మీద ఉంచుకోండి. తల మీద ఉంచుకున్న తర్వాత మామూలుగా ఉట్టి నీళ్ళతోనే తలస్నానం చేసుకొని వచ్చేసేయండి. ఆరిపోతుంది, తలంతా పూర్తిగా ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత ఈరోజు నైటు ఫుల్గా నూనె రాసేసేయండి మీ తలకి. ఏ నూనె మీ ఇంట్లో మీరు వాడుతున్నారో అది రాసుకోండి. ఈరోజు నైట్ అంతా రాసేసి ఆ నూనె తల అలా వదిలేసిన తర్వాత రేపు పొద్దున్న ఏ షాంపూతో అయితే మీరు తల స్నానం చేస్తారో ఆ షాంపూతో రేపు పొద్దున్న మీరు తల స్నానం చేసుకోండి. ఇలా ఎప్పుడు దాకా చేస్తారు అంటే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళైతే మాత్రం 15 రోజులకు ఒక్కసారి చేయండి. తెల్ల జుట్టు లేదు మాకు రాకుండా ఉండాలి అని అనుకుంటే వాళ్ళు నెలకు ఒక్కసారి చేయండి. జుట్టు బాగా పెరగాలి, ఒత్తుగా నల్లగా ఉండాలి, బాగా లాంగ్గా పెరగాలి అనుకుంటే వాళ్ళు కూడా 15 రోజులకు ఒకసారి ఈ ప్యాక్ పెట్టుకోండి. ముగ్గురికి కూడా ఈ ప్యాక్ చాలా చాలా ఉపయోగం. మంచి ప్యాకు. తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం ఈరోజు పెట్టుకున్న తర్వాత ఒక గంట ఉంచుకొని ఉట్టి నీళ్ళతో తలస్నానం చేసి ఈరోజు నైట్ అంతా నూనె పెట్టి వదలండి. ఎందుకు అంటే ప్యాక్ వేసిన తర్వాత జుట్టు డ్రై అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా డ్రై అవ్వకుండా ఉండాలి అంటే మనం నూనె పెట్టుకోవాలి. రేపు పొద్దున మీరు షాంపూతో తలస్నానం చేసేసుకోండి. సింపుల్. మీకు అర్థమైంది కదండి. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి.